పవిత్ర చిహ్నాలు, వాటి అర్థాలు మరియు వాటి చిత్రాలను చూడవచ్చు. ఈ చిహ్నాలు శక్తి, రక్షణ, శ్రేయస్సు, ఆధ్యాత్మికతను సూచిస్తూ ఎలా ఎల్లలగు హిందూ సంప్రదాయంలో భాగమై ఉన్నాయి.
దయచేసి INFO ONE ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
విశ్వానికి మూలధ్వని ఓం సృష్టి, స్థితి, లయాలను సూచిస్తుంది. ధ్యానం, మంత్రాలలో అత్యంత పవిత్రమైనది ఓం. శుభప్రదమైన సంకేతం స్వస్తిక్. నాలుగు శాఖలు ధర్మ, అర్థ, కామ, మోక్షమనే జీవన సూత్రాలను సూచిస్తాయి. శక్తి, శ్రేయస్సు, రక్షణకు ప్రతీక స్వస్తిక్. పవిత్రత, ఆధ్యాత్మిక వికాసానికి సూచకం పద్మము. ఇది విష్ణు, లక్ష్మి, సరస్వతి దేవతలతో అనుబంధం. మలినంలోనూ పవిత్రతను నిలుపుకోవడమనే సందేశం పద్మము. శివుడు ఆయుధం త్రిశూలం సృష్టి, స్థితి, లయ అనే మూడు శక్తులను సూచిస్తుంది. అహంకారం, మోహం, కామం అనే మూడు బంధనాలను తొలగించే శక్తి త్రిశూలంలో ఉంది. శక్తి, సంపద, ఆధ్యాత్మిక శ్రేయస్సుకు ప్రతీక శ్రీచక్రం. తంత్ర యంత్రాలలో అత్యంత పవిత్రమైనది. ఇది విశ్వశక్తి సమతుల్యతను సూచిస్తుంది. విష్ణువు యొక్క ఆయుధం శంఖం ధర్మ, శక్తి, శుభప్రదతకు సంకేతం. యుద్ధంలో ధర్మాన్ని ప్రకటించే శబ్దం శంఖనాదం. ఈ చిహ్నాలు కేవలం అలంకారాలు కాదు, ఇవి ఆధ్యాత్మిక శక్తి, శ్రద్ధ, విశ్వాసం కలిగిన పవిత్ర సంకేతాలు. హిందూ ఆచారాలు, పూజలు, యజ్ఞాలు మరియు రోజువారీ జీవితంలో వీటి ప్రాధాన్యం అపారంగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం దయచేసి నా ఛానల్ ఇన్ఫో వన్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి ఎక్కువ మందికి షేర్ చేయండి. తద్వారా హిందూ సంస్కృతి విస్తరించబడుతుంది. ధన్యవాదాలు.